హాయ్ అండి అందరికీ, welcome back to my channel bv65-vlogs Bhavani's Kitchen. ఈరోజు బెండకాయతో మజ్జిగ పులుసు చేసి చూపిస్తాను. ముందుగా ఒక 50 గ్రాములు పెసరపప్పును తీసుకుని శుభ్రంగా కడిగి ఒక గ్లాస్ మంచినీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలి. పులుసు చేసుకోవటానికి ఒక అరగంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. పావు కిలో బెండకాయని శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టుకోవాలి. బెండకాయని తడి లేకుండా ఆరబెట్టి ముక్కలుగా కట్ చేసుకుంటే జిగురు లేకుండా ఉంటాయి. అంగుళంన్నర ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని బెండకాయలు ఫ్రై చేసుకోవడానికి సరిపోయిన ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక బెండకాయ ముక్కలు వేస్తున్నాను. బెండకాయలు మరీ లేతవి ముదిరివి కాకుండా తీసుకోవాలి. ముక్క ఫ్రై అయిందో లేదో స్పూన్తో గుచ్చి చూస్తే తెలిసిపోతుందండి. ముక్క మెత్తబడితే చాలండి, ఎర్రగా ఫ్రై చేసుకునే అవసరం లేదు. ముక్కలు ఫ్రై అయినాయండి. ఆయిల్లోంచి తీసి టిష్యూ పేపర్ మీద వేసుకుంటే ఆయిల్ ఏమైనా ఉంటే పీల్ చేసుకుంటుంది. తర్వాత నానబెట్టిన పెసరపప్పును మిక్సీ పట్టుకోవాలి. పెసరపప్పులో వాటర్ తీసివేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. పెసరపప్పు మునిగే వరకు వాటర్ పోసుకొని మిక్సీ పడుతున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేస్తున్నాను. పావు లీటర్ చిక్కటి పెరుగులో వాటర్ పోసుకొని లీటర్ మజ్జిగ తయారు చేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న పెసరపప్పుని మజ్జిగలో కలుపుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. దీనికి పసుపు, కరివేపాకు కలపాలి. దీని మీద మూత పెట్టవద్దు, పొంగిపోతుంది. అదే మిక్సీ జార్లో పావు ముక్క కొబ్బరి, హాఫ్ స్పూన్ జీలకర్ర, 8 పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టుకోవాలి. దీనిని ఉడుకుతున్న పులుసులో వేయాలి. పచ్చిమిర్చి పేస్ట్ పులుసులో కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కలు రుచికి తగిన సాల్ట్ వేస్తున్నాను. ఉప్పు, మిరపకాయలు మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. నేను వీడియోలో చూపించడానికి ఒకదాని తర్వాత ఒకటి చేసి చూపించానండి. మీరు చేసుకునేటప్పుడు ఒక స్టవ్ మీద బెండకాయలు ఫ్రై చేసుకోవచ్చు. అందులో తాలింపు సరిపోయిన ఆయిల్ ఉంచి మిగిలిన ఆయిల్ తీసి తాలింపు పెట్టుకోవచ్చు. ఇప్పుడు పులుసుని 4-5 పొంగులు రానియాలి. బెండకాయలు డీప్ ఫ్రై చేసిన బాండీలోనే తాలింపు పెడుతున్నాను. ఆయిల్ మొత్తం తీసివేసి 2 స్పూన్ల ఆయిల్ ఉంచుకుంటే సరిపోతుంది. తుంచుకున్న ఒక ఎండుమిర్చి, అర స్పూన్ ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసి ఫ్రై చేయాలి. తాలింపు ఫ్రై అయిందండి. మజ్జిగ పులుసు కలుపుతున్నాను. bendakaya majjiga pulusu చాలా రుచిగా ఉంటుందండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చివరిగా కొత్తిమీర యాడ్ చేసుకుంటే రుచి ఇంకా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you watching for my channel.